Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నారు. ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గం ఎర్రావారిపాలెం మండలం ఉదయమాణిక్యం గ్రామం నుండి వచ్చిండారు. ఇక్కడ వాళ్ళ భూమి పండించుకునే భూమిని వాళ్ళకి లేకుండా చేయాలని, వాళ్ళు తరం కొట్టాలని చెప్పేసి స్థానికంగా కొంతమంది అదే పనిగా పన్నాగం పన్నారు అని చెప్పేసి ఈ ఎరుకుల కులానికి చెందిన ఏం పేరు మీకు?
విశ్వనాథ్.
విశ్వనాథ్ గారు, అదేవిధంగా
పల్లిపాక రమణయ్య,
పల్లిపాక రమణయ్య గారు ఎస్సీ వీళ్ళు వచ్చున్నారు.
ఎస్సీ.
ఫిర్యాదు చేసేసారా? కలెక్టర్ గారికి ఇచ్చారా? చెప్పండి మీ సమస్య ఏంటండి?
మా సమస్య ఏమన్నా ఇది మా సమస్య. ఏం సమస్య అంటే 372 ఎకరాల చెరువు పోవరం భూమి కృష్ణసాగర్ చెరువుకు సంబంధించినటువంటి 10 మంది రైతులు అనుభవించుకుని తింటూ ఉండగా వాళ్ళు 10 మంది రైతులు నాకొచ్చి ఇదే విషయం, ఈ 10 గుంటలు నువ్వు చేసుకొని తిను, ఈ 1.5 ఎకరా మీ అన్నదమ్ములు అని చెప్పిన తర్వాత మేము ఆ భూమి చేసుకోకుండా అనుకుంటా ఉంటే దాంట్లోనే మేము వేసుకుని ఏదో మా కడపాత్రం మా బిడ్డలు సాకోలేక మేము కడపాత్రం చేసుకుంటా ఉంటే వేరే వర్గం వాళ్ళు అంటే ఓసీ క్యాండిడేట్ ఓసీలు సుక్కురు పద్మనాభ నాయుడు, సుక్కురు రాజాప్రసాద్ గారు, సుక్కురు చంగలరాయ నాయుడు, సుక్కురు మురళి, సుక్కురు వెంకటరమణ ఒక్కొక్కరు 5 ఎకరాలు చొప్పున మామిడి తోపులు పెట్టుకుని సంవత్సరం సుమారంటే 10 లక్షల రూపాయలకు అమ్ముకుని తింటుంటా ఉండగా తన వాళ్ళు వచ్చి నన్ను మీద దౌర్జన్యం చేసి నా భూమి నా పేరు విశ్వనాథ్, నా మీద దౌర్జన్యం చేసి నన్ను వద్దని చెప్పి ట్రాక్టర్ వాళ్ళు ఏదో లేక లేక వర్షాలు పడినాయి, దాని ఏదో మడి చేసుకుని కోరుకున్నామని ఉద్దేశంతో మేము ఉంటే మా మీద దౌర్జన్యానికి వాళ్ళు ట్రాక్టర్లో ఫోన్ చేసి చెప్పటము, నా మన దున్ననికన చేయటం, మా మీద చాలా అరాచకం జరుగుతున్నాయి.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు మేము పంపిస్తాము, ఎంఆర్ఓ పంపిస్తాము, విఆర్ఓ పంపిస్తాము, వచ్చి పరిష్కారం చేస్తాము కలెక్టర్ గారు చెప్పారు. మాకు అదే తృప్తి. కలెక్టర్ గారు చెప్పిన పెద్ద చెప్పిన దాన్ని బట్టి మాకు తృప్తి కలిగింది. అయ్యా దొరగారు నమస్కారం చెప్పి పోయిందని
కలెక్టర్ గారు చాలా సావధానంగా విన్నారు వీళ్ళ సమస్యని, వెంటనే పరిష్కరిస్తాము అని చెప్పి ఆదరణతో
మాట్లాడారు. మీ సమస్య ఏంది?
నా సమస్య సార్ అదే 10 గుంటల భూమి కట్ట కింద.
ఎవరు?
వరుందో ఎరుకులపల్లి ఉదయమానికి.
ఎరుకులపల్లి.
విఆర్ఓ క్రిమినల్ కేసు పెడతానని దున్ననీళ్ళు అందరూ దున్నుకుంటున్నారు, అందరూ చేసుకుంటున్నారు. నేను 10 గుంటల భూమి చేసుకుంటారంటే నా మీద దౌర్జన్యం.
మీ మీద మాత్రం వస్తాను. పేదవాళ్ళకి మాత్రం ఒక న్యాయం, ధనవంతులకైతే వాళ్ళకి
చూడండి, వాళ్ళు వచ్చి చూడండి, ఎంఆర్ఓ సారు విఆర్ఓ సార్ చూడండి, వాళ్ళు ఇటు చెప్తే అంటే మీకు 2-3 సంవత్సరాలు అంటే ఆ పని చేస్తున్నారు. మీ పేదవాళ్ళు మా కడుపు కొట్టాలి ఉండే వాళ్ళకి వాళ్ళు ఎంత పోతారు.
ఎకరాల
ఒక్కొక్కరు 5 ఎకరాలు, 10 ఎకరాలు కూడా తింటున్నారు. మాకు దయ్యనుకో
వాళ్ళది కూడా ప్రభుత్వ భూమేనా?
ఆ,
భూమి.
వాళ్ళదో ప్రభుత్వం, మీది ప్రభుత్వం.
మాది అదే, వాళ్ళది అదే.
ఉండేది అదే.
నన్ను కాదన్నప్పుడు నువ్వు 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు మట్టి మా ఉద్యోగం అమ్ముకొని తింటున్నారు కదా, నేను నిలిపేసినప్పుడు నువ్వు కూడా నిలిపేయండి. నా కడుపు కొట్టినప్పుడు మీ కడుపు కొట్టేదానికి నేను అందుకనే కదా నేను.
ముత్తాతల కాలం నుండి అనుభవం.
అదే విషయము.
ముత్తాతల కాలం నుండి అనుభవం. ఏదో కొంచెం కొంచెం మన శక్తి కాడికి చేసుకుంటున్నాము. మా దాని నోరు కొట్టేది వాళ్ళకి ఏకైకినారు బాగా.
కలెక్టర్ గారు ఏమన్నారు?
మీ పరిష్కారం చేస్తాను, మేము పంపిస్తాను.
ఈ విషయం కలెక్టర్ గారికి ఇద్దరు కూడా తెలియజేశారు. మొత్తం మీద మంచిగానే స్పందించినట్టు చెప్పుకొస్తున్నారు. మొత్తంగా చూసినప్పుడు ధనవంతులకి ఒక న్యాయం, పేదవాళ్ళకి మరో న్యాయంగా ఉంది. మరి పేదవాళ్ళు 1.5 ఎకరా లేకపోతే ఈయన 10 సెంట్లు,
10
10 గుంటలు. కాబట్టి ఈ చిన్న నేలను కూడా దక్కనీయకుండా, పేదవాళ్ళకి దక్కనీయకుండా చేయాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
కాకపోతే నాకు ఒక చిన్న మనవి, ఓసీలకు ఒక న్యాయము, బీసీలకు ఒక న్యాయము, ఎస్టీ ఎస్సీలకు ఒక న్యాయం అనేది కూడా మేము మీరే న్యాయం అనేది చేయండి అని కూడా కోరుతున్నాను.
అట్లా కాదు, అందరికీ ఒకే న్యాయమే కదా.
సర్వరికి ఒక న్యాయం చేయండి. ఓసీలకు ఒక న్యాయము, బీసీలకు ఒక న్యాయము, ఎస్టీలకు ఒక న్యాయము, ఎస్సీలకు న్యాయం అనేది వద్దు. ఇరు వర్గ వాళ్ళకు ఒకే న్యాయం చేసేదిగా మేము నమస్కరిస్తున్నాం.
ఇది కామన్ మ్యాన్ వాయిస్. కాబట్టి అందరికీ ఒకే న్యాయంగా ఉండాలి. ప్రభుత్వ భూమి అందరికీ సమానంగా పంచబడాలి. అయితే తక్కువ భూమి పంచుకుంటా ఉన్న, అనుభవిస్తా ఉండే భూమిని కూడా పెరుక్కోవాలని ప్రయత్నం చేస్తా ఉంటే గౌరవనీయులు కలెక్టర్ గారు మంచి మనసుతో అర్థం చేసుకొని వీరి సమస్యని పరిష్కరించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున అడుగుతున్నాం.